ముఖ్యంగా నేను ఇద్దరు ముస్లిం లీడర్స్ కి, ముఖ్యంగా మన పెద్ద ఆయన బర్కత్ అలీ గారికి నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే ఇమ్రాన్. ఎథిక్స్ అండ్ మోరల్స్ కోసం చెప్పాలంటే Muslim leaders are the great leaders అంటే నేను మనం కాదని చెప్పి కాదు, కానీ ఈ సందర్భంలో చెప్పాల్సిన విషయం ఎందుకంటే మన జరిగిన ఇన్సిడెంట్, పహల్గాం ఇష్యూ, ప్రతి ఒక్కరు కూడా నేను చూస్తా ఉన్నాను అన్నమాట. వాట్సాప్లోని ముస్లిమ్స్ ని బాగా నీచంగా చూస్తా ఉన్నారు, నిందిస్తా ఉన్నారు. కాదు కాదు, రాంగ్ రాంగ్ కాన్సెప్ట్ అన్నమాట. ఇది ఆక్యుపైడ్ ఇన్ the mind అన్నమాట, రాంగ్ కాన్సెప్ట్, ఇది చాలా తప్పు. ఎందుకంటే నేనేమో అక్కడే వర్క్ చేస్తాను టూ ఇయర్స్ నేను శ్రీనగర్లో, అవంతిపూర్లో వర్క్ చేశాను. పహల్గామ్ ఏమో అక్కడికి అరగంట దూరం మా అవంతిపూర్కి. ఓకే, నేను వర్క్ చేశాను. The integrity of the Muslims there, I know that. ఇది చేసింది టెర్రరిస్ట్, not Muslim. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇది ముస్లిం చేసింది కాదు, టెర్రరిస్ట్ చేసింది. ఆ అక్కడ ఉండే పాకిస్తాన్ వాళ్ళు టెర్రరిస్టులు వచ్చి చేసిన దానికి మన ముస్లిమ్స్ ఈ రోజు ఇక్కడేమో వాట్సాప్ లో బాధపడుతున్నారు, కించపరుస్తా ఉన్నారు అన్నమాట. చాలా బాధగా ఉందన్నమాట. నేను డిసెంబర్లో నేను వెళ్ళాను సేమ్ శ్రీనగర్ పహల్గామ్కి, ఆల్మోస్ట్ సెవెన్ డేస్ ఉన్నాను నేను అక్కడ. పహల్గామ్ అదే ప్లేస్ లో యాక్చువల్ ఏంటంటే హార్సెస్ మీద వెళ్తాం అన్నమాట. కనీసం గంట ఎక్కి ఆ హార్సెస్ మీద వెళ్ళి అక్కడ నుండి అక్కడ వెళ్తాం అన్నమాట.